Welcome to our channel. సాక్షాత్తు ఆ శని భగవానుడి యొక్క కృపతో ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోతుంది. మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి కొన్ని రాశుల వారు ఊహించిన లాభాలు అందించిపోతున్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఆ రోజున చంద్రుడు మకర రాశిలో, రవి కుంభరాశిలో ఉండటం వల్ల అరుదైన యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ఫలితంగా ఈ రాశుల వారికి అనుకోని ధనం, అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ యొక్క అదృష్ట యోగంతో అదృష్టాన్ని పొందే రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫాల్గుణ మాసం కృష్ణపక్షం తిథి నాడు మహాశివరాత్రి జరుపుకుంటారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి పండుగ మార్చి ఇరవై ఆరున జరుపుకోబోతున్నారు. ఈ రోజున తగిన ఆచారాలతో పూజించడము, రుద్రాభిషేకం చేయటం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆ పరమశివుని కరుణ కటాక్షాలు ఉంటే కష్టాలు తొలగిపోతాయని భక్తులు చెప్తారు. ఆ రోజున చంద్రుడు మకర రాశిలో, రవి కుంభరాశిలో ఉండటం వల్ల అరుదైన యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ఫలితంగా ఈ రాశుల వారికి అనుకోని లాభం కలుగుతుంది. అద్భుత యోగంతో అదృష్టాన్ని పొందే రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి గ్రహం పాలించే గ్రహం కుజుడు. ఆయనను శివుని అవతారంగా భావిస్తారు. ఒకసారి ఒక రాక్షసునితో పోరాడుతున్నప్పుడు శివుడి చెమట చుక్క భూమిపై పడిందట. ఆ చెమట చుక్క మంగళదేవ్ అంటే కుజుడు జన్మించాడని చెప్తారు. మేషరాశి వారి మహాశివరాత్రి నాడు శివుడిని సక్రమంగా పూజిస్తే వారి జీవితంలో అన్ని కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయని చెప్తారు. ఈసారి మహాశివరాత్రి నాడు శివునికి గంగాజలం, పాలతో అభిషేకం చేయటం, ఇలా చేయటం వల్ల వీరి కెరీర్లో గొప్ప విజయాలు పొందుతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. చేతికి డబ్బు అందుతుంది. ఈ సమయంలో ఖర్చులు కూడా తగ్గుతాయి. వృశ్చిక రాశి వారికి కూడా జ్యోతిష శాస్త్రంలో అధిపతి కుజుడు. ఈ రాశి వారు శివుని నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందటమే ఇదే కారణము. ఈ రాశి వారు మహాశివరాత్రి రోజున భోలేనాథ్ రుద్రాభిషేకాన్ని సరైన ఆచారాలతో చేస్తే వారు ఆయన అపారమైన ఆశీర్వాదాన్ని పొందుతారు. ఇది కాకుండా శివుని దయ వల్ల ప్రతి సంక్షోభం తొలగిపోతుంది, భయం నుంచి విముక్తి కలుగుతుంది. మకర రాశి వారికి జ్యోతిష శాస్త్ర ప్రకారం శివునికి అత్యంత ఇష్టమైన రాశుల్లో ఒకటి. నిజానికి రాశిచక్రానికి అధిపతి శనిదేవుడు. ఆయన్ని శివుని పరమ భక్తుడిగా భావిస్తారు. కాబట్టి మకర రాశి వారు శివుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. ఈ రాశి వారు శివుని దయతో ఉంటారు. మహాశివరాత్రి రోజు మకర రాశి వారు శివునికి గంగాజలం, బిల్వపత్రాలు, ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల ప్రతి కష్టం తొలగిపోతుంది, ప్రయత్నాలు నిజమవుతాయి, పనిలో విజయం అవుతారు, విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి శనిదేవుడు కుంభరాశికి అధిపతిగా ఉన్నాడు. ఈ కారణంగా కుంభరాశి వారిపై శివుని ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయి. కుంభరాశి వారు జన్మించిన వ్యక్తులు శివుని పూజించడం వల్ల సులభంగా ఉంటారు, పూజించి సంతోషపెడతారు. మహాశివరాత్రి రోజు కుంభరాశి వారు శివలింగానికి నీటిని సమర్పించాలి. దీంతో పాటు ఈ రోజున మీ సామర్థ్యం కొరకు ఏదైనా దానం చేయండి. మహాశివరాత్రి నాడు దానం చేయటం వల్ల అనేక రెట్ల పుణ్య ఫలితాలు దక్కుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.